ఒప్పుకోకటేసానా నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ షాదీ ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఒక్క ఎఫ్ఐఆర్ ఉంటేనే తట్టుకోలేరు రోజుకు ఎఫ్ఐఆర్ ఉంది నాకు ఎటా చేసుకుంటావు పెళ్లి నేను వేస్యని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోస్ తీరిపోద్ది నాది మోజ్ కాదు ఫ్రెండ్ మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు ఐ లవ్ యూ అండ్ ఐ వాంట్ మ్యారీ యూ మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ టు మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ డోంట్ ఇన్సల్ట్ మై చాయిస్ నేను పెళ్లి చేసుకుంటా చచ్చే వరకు నీతో ఉంటా నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ साउंडिंग चलो बोंद्रो मुट्टू वस्तावा रावा चलो जाएंगे उड़ लेंगे एकड़ तीस कल तो तीस कल रहा हम एकड़ की गंगा भाई हम మీకు మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకొని ఏంటి చేస్తున్నావాణ్ణి రోజు నువ్వు వస్తుంది ఎందుకేనా చాలా ఇంకా కావాలా లే లే నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్ళిళ్ళు చేయడం కలుకున్నార్రా పాండు జే ఇట్ట ఇట్ట పోల్రా ఇట్లా ఇట్లా పోల్రా ఇట్లా రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే పాడికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అనవసరంగా తీసుకెళ్ళి అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంటర్ తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ రాది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ వైపు ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా ఏ నీలాంటి టోల్లో పది మంది తగిలితే కంపెనీ కుల్లర్ అయిపోతుందిరా ఏ కంపెనీ ఏ అండ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్లు కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ అండి కొంపముచ్చేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి కూతురు నువ్వంటే పడి చస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నే ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మి బయటకు తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను సరేరా ఉన్నారు కలవాలండి అండి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు లేదు సార్ నాకు నీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్లి మానే అదే నేను చేసే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పాన్ చేసుకోపో వెళ్ళ మార్నింగ్ సార్ ఏంట మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాలు సినిమాలు చూసి సంకరాకిపోతున్నారు నాయకుడి సినిమాలో కమల్ హాసన్ ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ ఆ ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాచవో చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనుక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నాకు కొడక జ్యోతి లక్ష్మిని తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి అన్ని తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానై ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్ చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను మాట్లాడుతున్నా ఎస్య గారితో వాళ్ళ పిన్ని కుతుని చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను బావగారితో మాట్లాడుకున్నాళ్ళు సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో లక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్క సొంత వర్నే బావగారే ఉన్నారు నెల రోజులు హాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మాయి శ్రావణి నమస్తే నమస్తే అమ్మా మీ గురించి ఎప్పుడు వింటుంటాను బాగి అండి పర్లేదు పర్లే పర్లే పర్లేదు ఇట్స్ ఓకే అమ్మా ఏం చేస్తుంటావమ్మా జాబ్ సర్చ్ అండి అన్న చెప్పడం మర్చిపోయాను ఏంటి ఈ రోజు గంగబాయ్ కంపెనీకి వెళ్ళి జ్యోతిలక్ష్మి తెచ్చేయాలరా రే మెంటలదవా అని నువ్వు చూసారంటే చంపేస్తారు ఒగల రాణివి నీవి సొగసు కాదను నేనే ఈడు కుదిరెను జోడు కుదిరెను నమస్తే హాయ్ గంగుబాయ్ ఎలా ఉన్నావు బాగున్నాయి అంత హ్యాపీ కదా నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పు ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగు బాయ్ అమ్మాయి హిమాని అని గర్జావు బాగ్జావు హాగ్జాంగి జావా వచ్చిది రే అరే మంజు అమ్మాయి ఇంటికి వెళ్తుందంట కొంచెం మాట్లాడు పో నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండి ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు పాడాలి ఫోన్ వైబ్రేట్ అవుతుంటుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల ఫోన్ తీయట్లేదురా ఏం గంగుబాయ్ అంత సెట్ అయినట్టే కదా నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలేడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయిని తీసుకున్నారేంటి అమ్మాయి కదా సార్ అబ్బాయి అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుండదు కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మొహన్ చూడాల హీరో జైసాహె మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ పేవరం వెళ్ళేడే పాలికల కాలు కాలే వస్తా నాకు ఏం గంగదా పాన్నావా చెటి ఏట్ మర్చిపోవు దొంగ అన్ని మర్చిపోవు మీ దగ్గర ఎన్నిసల్లు గీకని కార్డు మర్చిపోయావా ఓయ్ దాన్ని ఏం ఊగుతావ్ గాని ఎట్టరా ఎట్టా తొందర

నిన్ను కొట్టకూడదా నేను దొరకంగా సార్ జ్యోతిలక్ష్మి తెచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే ఎక్కడ ఇల్లు